విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మీ జీవితాన్ని నిర్దేశించేది, మీ భవిష్యత్తును నిర్దేశించేది మీరు మాత్రమే. పరిస్థితులకు మీరు బాధితుడిగా చెప్పుకుని సానుభూతిని పొందటం కోసం పాకులాడతారా, లేదా వాటిని ఎదిరించి విజేతగా నిలుస్తారా అనేది మీ చేతుల్లోనే ఉంది. సమస్యకు దాసోహం అయిపోయి దానికి పరాజితగా దొరికిపోతారా, లేదా సమస్యకు ఒక పరిష్కారమై నిలబడతారా అనేది కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎస్, పరిస్థితులు ఎలా ఉన్నా, సమస్యలు ఎన్ని ఉన్నా మీరు ఏం కావాలనేది నిర్ణయించుకునేది మీరు మాత్రమే. దీనికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా ఆంటోనీ రాబిన్స్ అనేటటువంటి వ్యక్తి యొక్క చరిత్రను మీ ముందు తీసుకువస్తున్నాను, చూడండి. అతడు దాదాపు 7 ఏళ్ల వయసు ఉన్నప్పుడు వారి యొక్క అమ్మా నాన్నలు విడిపోయారు. ఇతడు అనాథగా పెరిగి పెద్దవాడయ్యాడు. ఎక్కడా కూడా ఇతన్ని ఆదరించే వాళ్ళు లేకుండా ఒక అనాథ శరణాలయంలో పెరిగాడు. ఒక ప్రభుత్వ స్కూల్లో చదువుకుంటూ ముందుకు వెళ్ళాడు. అతడికి పుస్తకాలు కొనుక్కోవడానికి డబ్బులు లేవు. అయితే ఆ సందర్భంగా ఆ ఊరిలో ఒక సైకిల్ పోటీ పెడుతున్నారు. సైకిళ్ళ పరుగు పందెం పోటీ పెట్టడంతో ఇతడు ఆ పోటీలో పాల్గొవాలని ఆ పక్కింటి ఆయన్ని అడిగి ఒక పాత సైకిల్ తీసుకొచ్చాడు. తన స్నేహితులందరూ కూడా ఎగతాళి చేశారు, ఒరే ఈ పాత సైకిల్తో నువ్వు ఎలా గెలుస్తావు అని చెప్పి. నిజమే కదా, వాళ్ళందరికీ కొత్త సైకిళ్ళు ఉన్నాయి, నా దగ్గర పాత సైకిల్ ఉంది, ఈ పందెంలో నేను ఎలా గెలవగలను అని చెప్పి బాధపడుతూ వాళ్ళ టీచర్ దగ్గరికి వెళ్ళాడు. నాకు పుస్తకాలు కొనుక్కోవడానికి డబ్బులు లేవు, ఆ డబ్బులు సంపాదించడానికి ఈ పందెంలో నేను గెలవాలి, కానీ నా దగ్గర పాత సైకిల్ మాత్రమే ఉంది, నేను ఎలా గెలుస్తాను, కాబట్టి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను అని చెప్పేసి అంటే ఆ టీచర్ చెప్పడం జరిగింది. ఏమనంటే, సైకిల్ కొత్తదా పాతదా అనేది కాదు, నువ్వు ఎంత వేగంగా తొక్కుతున్నావు అనే దాని మీదే నీ విజయం ఆధారపడి ఉంటుంది. నువ్వు ఎంత నమ్మకంగా ఈ పోటీలో పాల్గొన్నావు అనే దాని మీదే నీ విజయం ఆధారపడి ఉంటుంది. కాబట్టి నువ్వు పోటీలో పాల్గో అని చెప్పేసి అంటే మిగిలిన వాళ్ళందరూ కూడా గెలుద్దామని పోటీలో పాల్గొన్నారు. కానీ ఇతడు ఎలాగైనా గెలవాలని పోటీలో పాల్గొన్నాడు. మిగిలిన వాళ్ళకి ఓడిపోయినా పెద్ద నష్టమేమీ లేదు. కానీ ఇతడి పరిస్థితి ఏమిటి అంటే, గెలవకపోతే, అతడికి డబ్బులు సంపాదించుకోకపోతే పుస్తకాలు కొనుక్కునే పరిస్థితి ఉండదు, చదువు ముందుకు వెళ్ళదు. పాత సైకిల్తో పోటీ పడ్డ రాబిన్స్ చివరికి విజయం సాధించాడు. పోటీలో వచ్చిన డబ్బులతో పుస్తకాలు కొనుక్కుని చదువుని కొనసాగించుకున్నాడు.
సో అనాథగా ఉన్నటువంటి ఇతడి పరిస్థితులు, పేదరికపు పరిస్థితులు ఇతడు తనకి అనుకూలంగా మార్చుకున్నాడు తప్పించి ప్రతిబంధకాలు అని చెప్పి ఆగిపోలేదు. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, ఇతడు నిరంతరం గెలవాలనే తపనతో ఉండేవాడు. అతనికి తెలిసినటువంటి ఒక వ్యక్తి చాలా అద్భుతంగా జీవితాన్ని మార్చుకున్నాడు. నువ్వు ఎలా అద్భుతంగా జీవితాన్ని మార్చుకున్నావు అంటే అతను చెప్పాడు, నేను ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ ఎవరైతే ఉన్నాడో అతని యొక్క స్పీచ్లు ఎక్కువగా వినేవాడిని, దాంతో నా జీవితం మారింది అంటే వెంటనే ఇతను కూడా వినడం మొదలుపెట్టాడు. చివరికి ఆ పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్కి ఇతను ఒక అసిస్టెంట్ అయ్యాడు. చివరికి రాబిన్సే ఒక పెద్ద పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ అయ్యాడు. చివరికి ఇప్పుడు అమెరికాలో బాగా ప్రజాదరణ పొందినటువంటి పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్లో ఒకడు ఎవరు అంటే ఆంటోనీ రాబిన్స్. కొన్ని వందల పుస్తకాలు రాశాడు. అతని పుస్తకాలు పవర్ విత్ ఇన్ you అనేటటువంటి పుస్తకం 56 భాషలలో అనువదించబడింది. సో అమెరికా కుబేరుల జాబితాలో అతడు చోటు సంపాదించుకున్నాడు. ఎక్కడ తల్లిదండ్రులు వదిలేసినటువంటి అనాథ, ఎక్కడ డబ్బులు సంపాదించటం కోసం సైకిల్ పరుగు పందెంలో పాల్గొనడం, ఇవన్నీ కూడా ఇతడు గట్టిగా అనుకున్నాడు. తన పరిస్థితుల్ని మార్చుకోవాలని గట్టిగా అనుకున్నాడు, గెలవాలని బలంగా అనుకున్నాడు, తన భవిష్యత్తునంతటినీ కూడా మార్చేసుకున్నారు. విద్యార్థులారా, మీకు చెప్పే మాట ఒకే ఒక్కటి, అదేమిటి అంటే నువ్వు ఎక్కడున్నా, నువ్వు ఎలా ఉన్నా, నువ్వు ఏ విధంగా ఉన్నా సరే నువ్వు మారాలి అని గట్టిగా అనుకుంటే, గెలవాలి అని గట్టిగా అనుకుంటే ఇప్పుడు ఇక్కడ ఇలా ప్రారంభించు చాలు, బలంగా ప్రారంభించు, నీ భవిష్యత్తు బంగారం అయిపోతుంది, నీ కుటుంబ చరిత్ర సువర్ణాక్షరాలతో లిఖించబడుతుంది. సో పరిస్థితులకి దాసోహం కాకండి, సమస్యలకి తలవంచకండి, ఓటమిని ఎప్పుడూ ఒప్పుకోకండి, గెలుపు మాత్రమే లక్ష్యంగా అడుగులు వేయండి. పరిస్థితులు ఎలా ఉన్నా, పరాజయాలు ఎన్ని వచ్చినా ప్రతిదాన్ని దాటుకుని వెళ్ళండి. 100% మీరు గెలుస్తారు. గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.